Hi friends, welcome to my channel. Friends, Government of India కింద పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ సంస్థలో MTS ఉద్యోగాల కోసం కొత్తగా జాబ్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ జాబ్స్కి టెన్త్ సర్టిఫికేట్ ఉన్న ప్రతి ఒక్కరు అప్లై అనేది చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు, ఎలాంటి ఇంటర్వ్యూ కూడా ఉండదు. ఒక సింగిల్ ఎగ్జామ్ పెట్టి ఈ జాబ్స్కి ఎంపిక అనేది చేయటం అనేది జరుగుతుంది. ఈ జాబ్స్ ఆన్లైన్లోనే అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ జాబ్స్కి ముప్పై ఐదు వేలకు పైగా శాలరీ అనేది ఉంటుంది. ఈ జాబ్స్ అన్నీ కూడా గవర్నమెంట్ పర్మనెంట్ జాబ్స్. ఈ జాబ్ సంబంధించిన ఫుల్ జాబ్ డీటెయిల్స్ మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఈ జాబ్ సంబంధించిన ఎలిజిబిలిటీ క్రైటీరియా, అప్లికేషన్ ఫీజు, ముఖ్యమైన తేదీలు, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఫుల్ జాబ్ డీటెయిల్స్ మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఈ జాబ్స్కి A P and T S Andhra Pradesh and Telangana male and female candidates అందరూ దీనికి అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Please subscribe. Friends, attender job notification అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి MTS మల్టీ టాస్కింగ్ స్టాఫ్ కింద ఈ జాబ్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఈ జాబ్కి వచ్చేసి కేవలం టెన్త్ పాస్ అయిన ప్రతి ఒక్కళ్ళు దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ఎలాంటి ఇంటర్వ్యూ కూడా లేకుండా ఈ జాబ్కి ఒక సింగిల్ ఎగ్జామ్ పెట్టి సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇందులో శాలరీ వచ్చేసి ముప్పై ఐదు వేలకు పైగా శాలరీ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈ జాబ్స్కి వచ్చేసి A P and T S Andhra Pradesh and Telangana male and female candidates అందరూ దీనికి అప్లై అయినా చేసుకోవచ్చు. Multi tasking staff M T S recruitment two thousand twenty five ఇది ప్రకటన రిలీజ్ చేసిన డేట్ వచ్చేసి ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదున ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఇందులో ముఖ్యమైన తేదీలు వచ్చేసి ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం వచ్చేసి ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఐదున స్టార్ట్ అవడం అవుతుంది. దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదుకి క్లోజ్ అనేది అవుతుంది. దీంట్లో పోస్టులు మరియు ఖాళీల వివరాలు వచ్చేసి పోస్ట్ పేరు వచ్చేసి మల్టీ టాస్కింగ్ స్టాఫ్. ఇందులో మొత్తం ఖాళీలు వచ్చేసి పంతొమ్మిది ఖాళీలు అనేది ఉన్నాయి. ఇందులో వచ్చేసి MTS జీరో వన్ కింద వచ్చేసి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ మొత్తం పోస్టులు వచ్చేసి పదమూడు. ఇందులో వచ్చేసి రిజర్వేషన్ వారీగా అన్రిజర్వ్డ్ వచ్చేసి ఆరు, ఓబీసీ వచ్చేసి నాలుగు, ఎస్టీ వచ్చేసి రెండు, ఈడబ్ల్యూఎస్ వచ్చేసి ఒకటి, మొత్తం పదమూడు పోస్టులు ఉన్నాయి. అదే MTS టూ కింద వచ్చేసి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఈ టోటల్గా వచ్చేసి ఆరు పోస్టులు ఉన్నాయి. ఇది వచ్చేసి అన్రిజర్వ్డ్ వచ్చేసి మూడు పోస్టులు, ఓబీసీకి వచ్చేసి రెండు, ఎస్టీకి వచ్చేసి ఒకటి, టోటల్గా పంతొమ్మిది వేకెన్సీతోని ఈ జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఇందులో శాలరీ వచ్చేసి పే లెవెల్ వన్ కింద ఈ శాలరీ అనేది ఉంటుంది. ఇది పద్దెనిమిది వేల నుంచి యాభై ఆరు వేల తొమ్మిది వందల వరకు ఇందులో శాలరీ అనేది ఉంటుంది.
వయసు పరిమితులు వచ్చేసి కనీస వయసు వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. అదే గరిష్ట వయసు వచ్చేసి ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఇరవై ఐదు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై ఐదు సంవత్సరాలు అనేది ఉండాల్సి ఉంటుంది. వయసు గణనాంకం వచ్చేసి ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నాటికి చేయడం అనేది జరుగుతుంది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, వికలాంగులు, ఎక్స్ సర్వీస్ మెన్ మరియు మహిళా అభ్యర్థులు వయసు సడలింపు అనేది ప్రభుత్వ నిబంధనల ప్రకారం లభించడం అనేది జరుగుతుంది. సిఎస్ఐఆర్ ఉద్యోగులు డిపార్ట్మెంట్ అభ్యర్థులకు వచ్చేసి వయసు ఎలాంటి పరిమితి అనేది వర్తించదు. కాబట్టి అభ్యర్థులు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల ప్రతి ఒక్కళ్ళు దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. దీంట్లో రిజర్వేషన్ కేటగిరీ వారీగా సంబంధిత సడలింపులు అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు వచ్చేసి ఐదు సంవత్సరాలు, ఓబీసీకి వచ్చేసి మూడు సంవత్సరాలు, పీడబ్ల్యూబీడి వికలాంగులకు వచ్చేసి పది సంవత్సరాలు, వికలాంగులు ఓబీసీకి వచ్చేసి పదమూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీలకు వచ్చేసి పదిహేను సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. అర్హత వచ్చేసి కనీస అర్హత పదో తరగతి ఉత్తీర్ణత అనేది తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుంది. కావలసిన అనుభవం వచ్చేసి ఇంటర్ ఉత్తీర్ణత కలిగి సంబంధిత రంగంలో అనుభవం ఉన్న వారికి ప్రాధాన్యత అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. దీనిలో వచ్చేసి ఆఫీసు మెయింటెనెన్స్లో వచ్చేసి రికార్డులు నిర్వహించటము, ఫైల్ విభాగాల మధ్య తరలించడము, క్లీనింగ్ మరియు డాక్యుమెంట్ హ్యాండ్లింగ్ అనేది చేయటం అనేది ఉంటుంది. అది హాస్పిటాలిటీ సర్వీస్కి వచ్చేసి అతిథి గృహ నిర్వహణ, చెల్లింపులు స్వీకరణ, టీ కాఫీ సర్వీసింగు, షిఫ్ట్ డ్యూటీలో పనిచేయవలసిందిగా ఉండవచ్చు. ఇక్కడ హార్టికల్చర్ హౌస్ కీపింగ్ వచ్చేసి తోటల సంరక్షణ, మొక్కల పెంపకము, ఈ మొక్కలకి నీరు పోయటం అనేది ఉంటుంది. క్లీన్ అండ్ గ్రీన్ మెయింటెనెన్స్ అనేది చేయటం అనేది ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ సెక్షన్లో వచ్చేసి వాహనాల సంరక్షణ, బిల్లు ప్రాసెసింగు, రికార్డుల నిర్వహణ, డ్రైవింగ్ పనులు అప్పగించడం అనేది ఉంటుంది. ఈ రాత పరీక్ష సిలబస్ మరియు మార్కులు వచ్చేసి జనరల్ ఇంటెలిజెన్స్కి వచ్చేసి ఇరవై ఐదు ప్రశ్నలు డెబ్బై ఐదు మార్కులు అనేది ఉంటుంది. దీంట్లో ప్రతి ఒక్క తప్పు సమాధానానికి ఒక నెగిటివ్ మైనస్ మార్క్ అనేది కట్ చేయడం అనేది జరుగుతుంది. కాంపిటేటివ్ ఆప్టిట్యూడ్ వచ్చేసి ఇరవై ఐదు ప్రశ్నలు డెబ్బై ఐదు మార్కులు, జనరల్ అవేర్నెస్ వచ్చేసి ఇరవై ఐదు ప్రశ్నలు డెబ్బై ఐదు మార్కులు, ఇంగ్లీష్ లాంగ్వేజ్కి వచ్చేసి ఇరవై ఐదు ప్రశ్నలు డెబ్బై ఐదు మార్కులు. టోటల్గా వచ్చేసి మూడు వందల మార్కులతోని ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. దీనికి పరీక్ష సమయం వచ్చేసి రెండు గంటల సమయం అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. దీంట్లో సర్వీస్ బెనిఫిట్స్ వచ్చేసి హౌస్ రెంట్ అలవెన్స్ హెచ్ఆర్ఏ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ టీ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. మెడికల్ రియంబర్స్మెంట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. రిటైర్మెంట్ తర్వాత వీళ్ళకి పెన్షన్ కూడా ఇవ్వటం అనేది జరుగుతుంది.
అప్లికేషన్ ఫీజు వచ్చేసి సాధారణ అన్రిజర్వ్కి వచ్చేసి ఐదు వందల రూపాయలు ఉంటుంది. ఓబీసీకి వచ్చేసి ఐదు వందల రూపాయలు, ఈడబ్ల్యూఎస్కు అభ్యర్థులకు వచ్చేసి ఐదు వందల రూపాయలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు వచ్చేసి ఎలాంటి ఫీజు అనేది లేదు. ఫీజు నుండి వీళ్ళకి మినహాయింపు అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. పీడబ్ల్యూబీడీ వికలాంగులకు వచ్చేసి ఎలాంటి ఫీజు అనేది లేదు. మహిళా అభ్యర్థులకు వచ్చేసి ఎలాంటి ఫీజు లేదు. ఎక్స్ సర్వీస్ మెన్లకు వచ్చి కూడా ఎలాంటి ఫీజు అనేది లేదు. సిఎస్ఐఆర్లో పనిచేస్తున్న ఉద్యోగులకు కూడా ఎలాంటి ఫీజు అనేది లేదు. వీళ్ళకి ఫీజు నుండి మినహాయింపు అనేది కల్పించడం అనేది జరుగుతుంది. దరఖాస్తు విధానం వచ్చేసి వెబ్సైట్కి వెళ్ళండి. W W dot R E C R U I T dot I I I M dot R E S dot in ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. చెల్లింపులు వచ్చేసి ఎస్బీ కలెక్ట్ ద్వారా ఐదు వందల రూపాయలు అనేది ఫీజు అనేది కట్టాల్సి ఉంటుంది. ఇది రిజర్వేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఫారం నింపి అవసరమైన పత్రాలు అనేది అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఫైనల్గా సబ్మిట్ అనేది క్లిక్ చేసి ప్రింట్అవుట్ కాపీ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అవసరమైన పత్రాలు వచ్చేసి పాస్పోర్ట్ సైజ్ ఫోటో, సంతకము, పదవ తరగతి certificate, category certificate, O B C, S C, S T, E W సర్టిఫికెట్లు అనేది దీనికి కావాల్సి ఉంటుంది. దీంతో పాటు ఫీజు రిసీట్ కూడా కావాల్సి ఉంటుంది. ప్రధాన సూచనలు వచ్చేసి ఒకే పోస్టుకి ఒకసారి మాత్రమే దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. తప్పుడు సమాచారం ఇచ్చినట్లయితే అభ్యర్థిత్వాన్ని రద్దవుతుంది. ఇంటర్వ్యూకు ఎటువంటి టీఏ డిఏ అనేది చెల్లింపులు అనేది ఉండవు. csir iiim తుది నిర్ణయం తెలుస్తుంది. Thank you for watching. Please subscribe. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Please subscribe.